Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఉపదేశాన్ని వినేవాడు ఏమి పొందుతాడు? ఆప్షన్ ఏ కీడు, ఆప్షన్ బి నష్టం, ఆప్షన్ సి మేలు, ఆప్షన్ డి అవమానం. సరైన జవాబు మేలు. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ఇది సామెతల గ్రంథము 16వ అధ్యాయము 20వ వచనములో వ్రాయబడి ఉన్నది.
పరదేశికే గాని తండ్రి లేని వానికే గాని న్యాయం తప్పి తీర్పు తీర్చకూడదు. విధవరాలి వస్త్రమును తాకట్టుగా తీసుకొనకూడదు. ద్వితీయోపదేశకాండము 24వ అధ్యాయము 17వ వచనం. Have a nice day.